ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో అక్షయ పాత్ర అనగానే మనందరికీ తెలుసు కదండి. అక్షయ పాత్రను ఎలా ప్రతిష్ఠించుకోవాలి, అందులో ఏమి వేయాలి, అసలు ఏ ఏ రోజుల్లో పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలా వద్దా, ఏ రోజుల్లో డబ్బులు వేయాలి, ఏ రోజుల్లో తీసుకోవాలి, ఈ పాత్రని ఎందుకు వాడాలి, అందులో కళ్ళు ఉప్పే వేయాలా, అసలు ఏమేం వేసుకోవాలి, ఏ రోజుల్లో ప్రతిష్ఠించి పెట్టుకోవాలి, ముఖ్యంగా ఎటువంటి నియమాలు పాటించాలి, క్లీన్ చేసుకోవాలా లేదా, ఏ ఏ రోజుల్లో ఎలా దాన్ని శుభ్రం చేసుకోవాలి, పాడైపోతే ఎలా, ఒకవేళ బై మిస్టేక్ పగిలి పాడైపోయింది అనుకోండి కుండ, అటువంటి టైంలో ఏం చేయాలి. ఇలా అక్షయ పాత్ర అనంగానే చాలామందికి చాలా చాలా డౌట్స్ వస్తాయి. అందరూ పెట్టుకోవచ్చా లేదా, ఆనవాయితీ ఉండాలా అని అలా ప్రతి ఒక్క విషయము కూడా ఎటువంటి డౌట్స్ లేకుండా, ముఖ్యంగా అందులో వేసినవి ఏం చేయాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎటువంటి మీకు డౌట్స్ లేకుండా ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అక్షయము అంటే తరగనిది, శాశ్వతమైనది, ఎప్పటికీ నిలిచి ఉండేది అని అర్థము. అందుకే అక్షయ పాత్రను మనము ప్రతిష్ఠించుకొని ఇంట్లో పెట్టుకుంటే అందులో మనం ఏవైతే పెట్టుకుంటామో అవన్నీ కూడా అక్షయంగా ఎప్పటికీ దినదినాభివృద్ధి అవుతూ ఉంటాయని, ఇల్లు ఎప్పటికీ ధనధాన్యానికి లోటు లేకుండా, ఆర్థిక అవసరాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అప్పులు లేకుండా ఎల్లప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, ఆ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్పి చెబుతారు. ఈ అక్షయ పాత్ర పెట్టుకోవడం అనేది మనకి పూర్వకాలం నుంచి కూడా ఉందండి. అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుంటే మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో వృధా ఖర్చులు తగ్గి ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతాము. అక్షయ పాత్రను అక్షయ తృతీయ రోజున, దీపావళి రోజు, ధనత్రయోదశి రోజున, శుక్రవారాలలో ఏవైనా మంచి తిథులు ఉన్నప్పుడు అంటే ఏకాదశి, పంచమి తిథులలో మనము అక్షయ పాత్రను చేసుకొని ప్రతిష్ఠించి పెట్టుకుంటాము. అక్షయ పాత్ర గురించి ఉన్న ఒక్కొక్క డౌట్ కూడా క్లియర్ చేసుకుందాము ఫ్రెండ్స్. పాండవులు వనవాసం వెళ్ళేటప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అక్షయ తృతీయ రోజే ఈ అక్షయ పాత్రను ఇచ్చినట్లు మన పురాణాల్లో ఉంది. అందుకే ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను పెట్టుకుంటే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఆ లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజించుకొని అక్షయ పాత్ర ప్రతిష్ఠించుకుంటే లక్ష్మీ కటాక్షం శీఘ్రమే కలుగుతుంది. కొత్తగా పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చా, ఆనవాయితీ ఉండాలా అంటే ఈ అక్షయ పాత్ర పెట్టుకోవడం అనేది ఆనవాయితీ అనేది ఏమీ లేదండి. ఎవరైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక జాగ్రత్త చేసుకొని మనము ఎక్కడ పెట్టుకోవాలి అంటే ప్రతిష్ఠించుకున్న రోజు కదిలించుకోకుండా ఆ తర్వాత రోజు పూజా రూమ్లో పెట్టుకోవచ్చు. పూజా రూమ్లో పెట్టుకుంటే మాత్రం ప్రతినిత్యము కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. లేదు అనుకుంటే మనము డబ్బులు దాచిపెట్టుకునే బీరువాలో కానీ ఎక్కడ అంటే ఎటువంటి అంటు ముట్టు లేకుండా ఉన్న దగ్గర భద్రపరచుకోవచ్చు. మట్టి పాత్రనే వాడతామండి. అంటే మట్టి కుండను తీసుకొచ్చుకుంటాము. చిన్న మట్టి కుండ సైజు, మీడియం సైజు తెచ్చుకుంటాం. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మన చెయ్యి పట్టేంత ఇటువంటి సైజు అయితే బాగుంటుంది, తీసుకొచ్చుకోవాలి. మట్టి ఎందుకు వాడతాము అంటే మట్టి అంటే భూమి నుండి వచ్చేది, మట్టి స్వచ్ఛమైనది, ఎటువంటి దోషాలు ఉండవని. అంతేకాదు మట్టి పాత్రను అక్షయ పాత్రగా ప్రతిష్ఠించి చేయడం వలన అనంతమైన సంపదలు ప్రాప్తిస్తాయని, అందుకే మట్టి పాత్రను వాడాలి అని చెబుతారు. ఈ మట్టి కుండను తెచ్చుకునేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయండి.
కుండను ఒక్కటిగా తెచ్చుకోకూడదు, రెండు వస్తువులుగా అట్లా తెచ్చుకోవాలి. అంటే కుండతో పాటు పైన మూత లేదా చిన్న ప్రమిద లేదా మనకి కుండతో పాటు ఇంట్లోకి ఏదైనా అవసరమైనది ఏదైనా సరే రెండుగా తీసుకొచ్చుకోవాలి. ముఖ్యంగా మనకి కర్మకాండలు అవి చేసేటప్పుడు మట్టి కుండని ఒక్కదాన్నిగా తెచ్చుకుంటారు, అవునా కాదండి? అందుకని ఒక్కటిగా తెచ్చుకోకూడదు, రెండుగానే తెచ్చుకోవాలి. ఇంకా ఎందుకు అంటే మన పెద్దలు చెప్తేది ఏమిటి అంటే కుండని తెచ్చుకునేటప్పుడు అక్కడే మనం చాక్ పీస్తో ఇంటూ మార్కు వాళ్ళ దగ్గరైనా వేయించుకొని తెచ్చుకోవాలండి. లేదు అనుకుంటే మనమైనా సరే చాక్ పీస్ తీసుకెళ్ళి అక్కడే ఇంటూ మార్కు వేసుకొని తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే మేము శుభకార్యానికి తీసుకొచ్చుకుంటున్నాము, అశుభకార్యానికి కాదు. కాదు అనడానికి ఈ క్రాస్ మార్క్ అన్నమాట. కాదు అనడం కోసము మనము ఈ క్రాస్ మార్క్ వేసుకొని తీసుకొచ్చుకోవాలి. అలాగా తీసుకువచ్చుకున్నటువంటి కుండని నీళ్ళలో ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఎందుకు అనంటే ఒక్కసారి మనము పెట్టుకున్న తర్వాత ఫస్ట్ టైము మనము కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత నుంచి నీటితో కడగకూడదండి. ఆ విషయం కూడా చెప్తాను ఎందుకు ఏమిటి అనేది. అందుకని ఫస్ట్ టైం మనం తెచ్చుకున్నప్పుడు ఒక అరగంట నీళ్ళలో నానబెట్టుకొని కొంచెము ఆరబెట్టుకోవాలండి. ఎండకు కానీ లేదా బయట కానీ కొంచెం ఒక అరగంట గంట ఆరబెట్టుకుంటే మనకి తర్వాత కూడా పాడవకోకుండా ఉంటుంది. ఆరిన తర్వాత మనము పసుపు ఉంటుంది కదండి, పసుపు కుంకుమలలో వారికి సువాసనాభరితమైన అంటే ఇష్టం కాబట్టి పసుపు కుంకుమల్లో కొంచెము జవ్వాది, కర్పూరము, రోజు వాటర్, ఇంకా మీకు ఏమైనా సువాసనాభరితమైన ఏమన్నా ఉన్నా కలుపుకొని చక్కగా పసుపుతోటి కుండ అంతా కూడా రాయాలి. రాసిన తర్వాత ఆ పైన కుంకుమతోటి శ్రీం అనే బీజాక్షరం రాయాలి. శ్రీం అన్న బీజాక్షరం రాసిన వెంటనే మనకి అక్షయ పాత్ర రెడీ అయినట్లేనండి. అప్పుడు ఆ కుండ మనకి అక్షయ పాత్ర అవుతుంది. అయిన తర్వాత మనము శుభ్రంగా మనము కడిగి అంతా పసుపు రాసుకున్న తర్వాత శ్రీం రాసిన తర్వాత మనము ఆ అక్షయ పాత్రలో పసుపు, కుంకుమ, జవ్వాది, పచ్చకర్పూరం, అక్షింతలు ఇలా నేనైతే 5 రకాలు వేసుకుంటానండి. మీ ఇష్టం అండి, 3, 5, 9, 11 ఇలా సంఖ్య అయితే మంచిది. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏ వస్తువులైనా సరే అందులో వేసుకోవచ్చు, సంఖ్య చూసి వేసుకోండి. ఆ తర్వాత కళ్ళు ఉప్పు వేసుకోవాలి. మనకి కళ్ళు ఉప్పు మాత్రమే వాడాలండి. ఎందుకు అనంటే అమ్మవారు సముద్ర గర్భం నుండి ఉద్భవించారు. సముద్రం అంటే ఉప్పుతో సమానం అండి. వారికి సముద్రం నుంచి వచ్చిన విశేషమైన ఏవైనా కూడా అమ్మవారికి ప్రీతికరమైనవి. లక్ష్మీ గవ్వలు ఇలా ఉన్నాయి కదండి, అన్నీ ఇష్టమే. అందులో ఉప్పు అంటే అమ్మవారికి ఇంకా చాలా ప్రీతి అన్నమాట. కానీ మామూలు ఉప్పు అది వేయకూడదు, ఓన్లీ కళ్ళు ఉప్పు మాత్రమే తీసుకోవాలి. కళ్ళు ఉప్పు ఎందుకు అని అంటే కళ్ళు ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని గ్రహించే శక్తి ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా గ్రహించి మన ఇంటినంతా కూడా పాజిటివ్గా మారుస్తుంది. అందుకే ప్రత్యేకంగా మనము ఈ కళ్ళు ఉప్పు మాత్రమే వాడతాము. ఈ కళ్ళు ఉప్పుని 3, 5 అట్లా గుప్పిళ్ళు వేసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. నలుపు బ్లౌజ్ పీస్ అయితే తీసుకోకూడదండి. ఎరుపు, పసుపు, పచ్చ అయితే మంచిది. పట్టు బ్లౌజ్ పీస్ అయితే ఇంకా మంచిది. లేకపోతే కాటన్దైనా వాడుకోవచ్చు, 2x2 piece అయినా వాడుకోవచ్చండి. ఆ బ్లౌజ్ పీస్లో మనము మనకి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు కానీ, చిన్న వెండి రూపు కానీ, బంగారము, అమ్మవారి ఏవైనా సరే అందులో డబ్బులు, లేదు అనుకుంటే ఒక 1 రూపీ కాయిన్ తీసుకొని గంధము బొట్టు పెట్టి అదైనా పెట్టుకొని ఆ బ్లౌజ్ పీస్ని మడత పెట్టి మనం ఉప్పు పైన పెట్టాలి. ఉప్పు పైన పెట్టిన తర్వాత ఆ పైన డబ్బులుగా మనము ఏవైనా 5 నోట్లు, ఒక 1 రూపీ కాయిన్ తప్పకుండా పెట్టాలి. 5 నోట్లు 10 రూపాయలు అయినా తీసుకోవచ్చు, లేదా 100 రూపాయలువి లేదు అనుకుంటే 50 అట్లా 51, 21, 501, 1001 అలా ఎన్నైనా సరే పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఇంకా ఆ డబ్బులతో పాటు ఆ పైన మనం ఏదైతే వృద్ధి చెందాలి అనుకుంటున్నామో అవి ఏవైనా సరే అందులో మనము పెట్టుకోవచ్చండి. అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత మనము పైన కొన్ని అక్షింతలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి అక్షయ పాత్ర సిద్ధమైపోయింది. ఈ అక్షయ పాత్రని పూజా రూమ్లో ఆగ్నేయ మూలంలో పెట్టుకోవాలి. పెట్టుకొని మనము ఏ రోజు పెట్టుకుంటాము, అక్షయ తృతీయ రోజైనా సరే ఏ రోజు పెట్టుకున్నా, శుక్రవారం పెట్టుకున్నా ఆ తర్వాత రోజు మాత్రమే కదిలించి తీసి పూజా రూమ్లోనే ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే బీరువాలో పెట్టుకోవచ్చు. సిద్ధమైన అక్షయ పాత్ర మీద మూత పెట్టుకోవాలా లేదా అందరికీ డౌట్ వస్తూ ఉంటుందండి. లోపల ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పు ఫంగస్ రాకుండా చెమ్మ రాకుండా ఉండాలి అంటే గాలికి అలా వదిలేస్తేనే మంచిది. మూత పెట్టుకున్నా మంచిది, కానీ ముఖ్యంగా అయితే మనకి పాడవకుండా ఉండడానికి మాత్రం అట్లానే చేయాలి. అక్షయ పాత్రని నేల మీద మాత్రం ఉంచకూడదండి. రాగి, వెండి, ఇత్తడి ఇలాంటి పాత్రల్లో పెట్టి పెట్టుకోవాలి. ముగ్గు వేసుకొని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి పెట్టుకోవాలి. అంతేగాని స్టీల్ మీద పెట్టకూడదు. ఏ రోజు పెట్టాలి, ఏ రోజు తీయాలి అంటే మనం శుక్రవారం పెడితే శని, ఆది, సోమవారాలు ఉంచి మంగళవారం తీయాలి. మంగళవారమే ఎందుకు అనంటే మంగళవారము మంగళకరమైన రోజు. మంగళవారం మారు కోరుతుంది అంటే వృద్ధి మనము తీసి మళ్ళీ పెడతాము, తీసి మళ్ళీ పెడతాము. మనం మంగళవారం తీస్తాం, శుక్రవారం పెడతాము. అట్లా తీసి పెడుతూ ఉండటం వలన మనం తీసిన డబ్బును బ్యాంకుల్లో అట్లా వేస్తూ ఉంటాము. అలా మారుతూ మారుతూనే ఉంటుంది. అట్లా మన డబ్బులు కూడా వృద్ధి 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 చెందుతూ ఉంటాయి. మనం పెట్టిన డబ్బులను ఆ రోజు రాత్రి అయితే తీయకూడదండి, తర్వాత రోజు తీయాలి. మనము నెల జీతం వచ్చినా జీతం పెడతాము, ఈ రోజు పెట్టాము అనుకోండి, రేపు పొద్దున తీసుకోవాలి. అంతేగాని ఒక రోజు అయితే నిద్ర చేయాలి తప్పకుండా, పెట్టిన రోజే తీయకూడదు. లే కాదండి, మనం గోల్డ్ కానీ ఏవైనా సరే, ఏవైనా పత్రాలు కానీ ఏదైనా సరే మనం వృద్ధి ఏది చెందాలి అనుకుంటున్నామో అవి ఏవైనా పెట్టుకోవచ్చు. ఏ పాత్రలో పెట్టిన ఉప్పు ఇవన్నీ కూడా పాడైనవి అనుకోండి, ఎప్పుడు మార్చుకోవాలంటే ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకోకూడదు. ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో మార్చకూడదు. ఆదివారము, బుధవారాలలో, ఇంకా మనకి ముఖ్యమైన తిథులలో అలాంటి రోజుల్లోనే తీసి మనము శుభ్రం చేసుకొని మళ్ళీ శుక్రవారం వచ్చిన రోజు లేదా విశేషమైన రోజులు వచ్చినప్పుడు పెట్టుకోవాలి. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. ముఖ్యంగా తీయకూడని రోజులు ఉన్నాయండి. అవేమిటి అంటే పౌర్ణమి, అమావాస్య రోజులు, మంగళ శుక్రవారాల్లో తీయకూడదు. అలాంటి రోజుల్లో తీస్తే మనకి మంచిది కాదు, డబ్బులు కూడా వృధా ఖర్చు అవుతాయి. ముఖ్యమైన విషయం అందరికీ చాలామందికి వచ్చే డౌట్, అసలు క్లీన్ చేయవచ్చా లేదా అని. మనము పెట్టుకున్న రోజు అట్లానే ఉంచుతాము, దాంట్లో పెట్టిన డబ్బులు మనకు చెప్పాను కదండి, అట్లా తీసుకుంటూ ఉంటాము.
పెట్టుకున్న రోజు మాత్రం అలానే ఉంచేసేసేయాలి. తర్వాత మనము ఎప్పుడెప్పుడు అంటే 3 నెలలకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి క్లాత్ తోటి. అంటే కొంతమందికి ఒక నెల అవ్వంగానే ఉప్పు కరిగిపోతుంది, అలాంటిది ఉంటుంది కదా, కొంచెం పాడవుతుంది, లోపల చెమ్మగా కనబడుతుంది, పైన బూజులాగా ఫంగస్ వస్తుంది, ఇలా డౌట్ వస్తుంది. అలాంటప్పుడు మనము మంచి రోజులు చూసుకొని బుధవారము, ఆదివారము, ఏకాదశి తిథి ఇలాంటి రోజుల్లో మాత్రము అయితే ముఖ్యమైన విషయం ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సింది, నీటితో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శుభ్రం చేయకూడదు. ఏదైనా క్లాత్ తీసుకొని క్లాత్ తోటి మొత్తము శుభ్రం చేసుకోవాలి. బుధవారము ఆదివారము శుభ్రం చేసుకుంటాము. మళ్ళీ మనము శుక్రవారం వస్తుంది కదండి, అప్పుడు కానీ లేదంటే అక్షయ తృతీయ, దీపావళి, ధనత్రయోదశి ఆ దగ్గరలో ముందు రోజుల్లో శుభ్రం చేసుకొని కొంచెం ఆరనిచ్చి మళ్ళీ యథావిధిగా మనము ఎలా అయితే ప్రతిష్ఠ చేసుకుంటామో అలానే మళ్ళీ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక్క విషయం, ఎంత మనం క్లీన్ చేస్తున్నాం అనుకోండి, ఎంత క్లీన్ చేస్తున్నా రూపాయి కాయిన్ ఉంటుంది కదండి, ఆ 1 రూపీ కాయిన్ని మాత్రం దాంట్లోనే ఉంచాలి, ఉంచే శుభ్రం చేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసి మళ్ళీ క్లీన్ చేసుకొని పెడదాం అనుకోవద్దు. రూపాయి కాయిన్ని లోపలే ఉంచేసి మనం ఉప్పు అన్నీ తీస్తాము, తీసి క్లాత్ తుడిచేటప్పుడు కూడా ఆ 1 రూపీ కాయిన్ని లోపలే ఉంచి శుభ్రం చేసుకోండి క్లాత్ తోటే. ముఖ్యంగా గుర్తుంచుకోండి, వాటర్ యూజ్ చేయకూడదు. ఎందుకు అంటే మన పురాణాల ప్రకారము తెలిసిందే కూడా, పాండవులకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రని బహుకరిస్తారు కదండి. అందుకే ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజే బహుకరించారని అక్షయ పాత్రని ఈ రోజు పెట్టుకుంటే ఇంకా మంచిదని కూడా చెప్తారు. అలా ఇచ్చినప్పుడు ఒకసారి ద్రౌపదీదేవి తెలియకుండానే అక్షయ పాత్రను కడిగి శుభ్రం చేసి ఆరబెడుతుంది. అలా చేయడం వలన అన్నానికి చాలా ఇబ్బందులు పడతారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఒక్కసారి సరిగా చూడమ్మా, ఆ ఒక్క అన్నం మెతుకైనా ఉంటుంది, ఒకవేళ ఒక్క అన్నం మెతుకున్నా కూడా అది పనిచేస్తుంది కాబట్టి అని చెప్పగా ద్రౌపదీదేవి చూడగా చిన్న అన్నం మెతుకు కనిపిస్తుంది. చిన్న అన్నం మెతుకు వల్ల మళ్ళా వాళ్ళకి అందులో నుంచి వాళ్ళు అనుకున్నవి అన్నీ కూడా రావడం మొదలు పెడతాయి. అందుకని చెప్పేసి అంటారు అక్షయ పాత్రని కడగకూడదు, ఒక్క రూపాయి అయినా ఉంచాలి అని. అందులో ఏ చిన్నది ఉన్నా కూడా అది అక్షయ పాత్ర అవుతుంది. మనం క్లీన్ చేసామనుకోండి అది ఇంకా అక్షయ పాత్ర కాదు, మామూలు మట్టి కుండే అవుతుంది. అంటే ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదు. ఇంకొక విషయము, అందులో మనము కుండ చాలా రోజులు అవుతుంది, పాడైపోయింది, కొంచెం పగుళ్ళు వస్తాయి లేదా కింద పడడం ఏదన్నా అయ్యింది అనుకోండి బై మిస్టేకు, అలాంటప్పుడు అది తీసి పక్కన పెట్టేసేసి మనము యథావిధిగా మళ్ళీ కొత్త తెచ్చుకొని చేసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు అందులో పెట్టినవి అన్నీ కూడా ఏం చేయాలి అని వస్తుంది. మనము అందులో పెట్టిన ఉప్పుని మన ఇంట్లో షింకు క్లీన్ చేసి షింకులో అన్నా వేయాలి, లేదంటే కాలువలో అన్నా వేసుకోవాలి. రూపాయి కాయిన్ అయితే మళ్ళీ మనం వాడుతూనే ఉంటాము, అందులో పెట్టిన డబ్బులు పెడుతూ తీస్తూ ఉంటాము. బ్లౌజ్ పీస్ మంచిగా ఉందనుకోండి అదే బ్లౌజ్ పీస్ వాడుకోవచ్చు. కొంచెం ఏదన్నా ఇదైతే మనము ఇంట్లో ఏదన్నా మనము దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడానికి కానీ, లేదు అనుకుంటే మనం బ్లౌజ్గా అయినా కుట్టించుకోవచ్చు.
మళ్ళీ తర్వాత మళ్ళీ అది పాడైంది మాత్రం పెట్టకూడదు, మళ్ళీ కొత్త బ్లౌజ్ పీస్ మాత్రమే పెట్టుకోవాలి. ఇవి ఫ్రెండ్స్ అక్షయ పాత్ర గురించి నాకు తెలిసింది. అందరికీ చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, అవన్నీ కూడా డీటెయిల్డ్గా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్షయ తృతీయ రోజు కానీ మిగిలిన రోజుల్లో కానీ అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలి అని క్లియర్గా నేను అప్లోడ్ చేసిన వీడియో ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎన్నో విశిష్టతలున్న అక్షయ పాత్రను ఎటువంటి అనుమానాలు, ఎటువంటి సందేహాలు లేకుండా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ అనుమతితోటి పెట్టుకొని అక్షయ పాత్రను ప్రతిష్ఠించుకొని లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో మీ ఇల్లు తులతోగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.